కేంద్రంలోని నరేంద్ర modi సర్కార్కు 2024 లోక్సభ ఎన్నికల్లో ముందు మరో తలనొప్పి వచ్చి పడింది. గతంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 3 వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులో రైతులు ఏడాది పాటు ఆందోళన చేశారు. చివరకు కేంద్ర ప్రభుత్వం చట్టాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. రైతుల డిమాండ్లు నెరవేర్చేందుకు తాము కట్టుబడి ఉన్నామని modi సర్కార్ తెలిపింది. అయితే కేంద్రం తమ డిమాండ్లను నెరవేర్చకుండా మోసం చేసిందని డిమాండ్ల సాధనకు మరోసారి ఢిల్లీ బాట పట్టేందుకు సిద్ధమయ్యారు రైతులు. పంజాబ్ హర్యానా సరిహద్దులోని శంభు వద్ద వేల మంది రైతులు మోహరించారు. దీంతో ఢిల్లీ మార్చ్కు వచ్చిన వందలాది ట్రాక్టర్లు తీయ రహదారిపైన నిలిచిపోయాయి. బుధవారం ఢిల్లీ వైపు దూసుకొచ్చేందుకు రైతులు ప్రయత్నించారు. బారికేట్లను ధ్వంసం చేసేందుకు ట్రై చేయగా పోలీసులు బాష్పవాయువును ప్రయోగించారు. రైతులపై SLR బుల్లెట్లు, టియర్ గ్యాస్, ప్లాస్టిక్ రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించడం సరికాదని రైతు సంఘం అధ్యక్షుడు సర్వన్ సింగ్ పంధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శంభు సరిహద్దు గ్రామాల మీదుగా పెద్ద వాహనాలు వెళ్లకుండా అధికారులు రోడ్డుపై పెద్ద ఎత్తున గుంతలు తవ్వారు. ప్రభుత్వం ఎలాంటి చర్యలకు ఉపక్రమించినా తమ డిమాండ్లు నెరవేరే వరకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదని రైతు సంఘాల నాయకులు స్పష్టం చేశారు. అయితే ప్రభుత్వం వర్షన్ మరోలా ఉంది. రైతులు కొత్త డిమాండ్లు చేస్తున్నారని వాటిపై నిర్ణయం తీసుకునేందుకు సమయం పడుతుందని కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ తెలిపారు. రైతులకు మద్దతుకు నిరసనలో భారత్ కిసాన్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు. గురువారం రాకేష్ టికాయత్, నరేష్ టికాయత్ ఆధ్వర్యంలో పంజాబ్ రైల్వే స్టేషన్లు, రైల్వే ట్రాక్లను రైతులు దిగ్బంధించారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల వరకు రైల్వే ట్రాక్లపై భారత్ కిసాన్ యూనియన్ నాయకులు నిరసన తెలుపనున్నారు. నిరసన తెలపడానికి రైతులు ఇప్పటికే 10 రైల్వే స్టేషన్లు ఎంచుకున్నారు. కనీస మద్దతు ధర చట్టాలు మరియు ఇతర వ్యవసాయ సంస్కరణల డిమాండ్లను అమలు చేయాలని రైతు సంఘాలు ఫిబ్రవరి 16న భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. ఫిబ్రవరి 16న ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్ పాటించనున్నారు. ఆందోళన చేస్తున్న రైతులు మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ప్రధాన రహదారులపై బైఠాయిస్తారని, నిరసనల కారణంగా పంజాబ్లోని రాష్ట్ర జాతీయ రహదారులను శుక్రవారం 4 గంటల పాటు మూసి ఉంచుతామని రైతులు వెల్లడించారు. ఆందోళనకారులు కదలికలను నిరోధించడానికి హర్యానా, పంజాబ్ సరిహద్దులను పోలీసు అధికారులు మూసివేయడంతో రైతులు భారీ నిరసనలు చేపట్టారు. రైతుల నిరసన నేపథ్యంలో ఢిల్లీ, హర్యానాలో 144 సెక్షన్ విధించారు. అయితే రైతుల పోరుబాటతో ఢిల్లీ ఒక్కసారిగా స్తంభించిపోయింది. దీంతో ఢిల్లీ వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే రైతులను అడ్డుకునేందుకు ఢిల్లీ పోలీసులు సరిహద్దులో హైవేలపై బారికేట్లు, కాంక్రీట్ దిమ్మెలు, ముళ్ల కంచెలు ఏర్పాటు చేశారు. ఢిల్లీ చలో మార్చ్ నేపథ్యంలో సింగూర్, గాజాపూర్ ప్రాంతాల్లో హై సెక్యూరిటీ ఏర్పాటు చేశాయి భద్రతా దళాలు. ఎట్టి పరిస్థితుల్లో రైతులు ఢిల్లీ రాకుండా అడ్డుకుంటామని పోలీసు ఉన్నతాధికారులు ప్రకటించారు.
అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సింఘు సరిహద్దు వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులను మోహరించారు. వందలాదిగా సిమెంటు దిమ్మలను అడ్డుగా పెట్టారు. రైతుల ఆందోళనతో ఢిల్లీలో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. సమస్యను పరిష్కరించే దిశగా కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. రైతు సంఘాలను మరోసారి చర్చలకు పిలిచింది. రాజకీయ పార్టీలతో కలిసి రైతులు తప్పుదారి పడుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా సూచించారు. చర్చల ద్వారా సమస్య పరిష్కారానికి ముందుకు రావాలి అని ఆయన కోరారు. నిరసనకు విరమించుకోవాలని రైతులకు ఆయన సూచించారు. కేంద్ర మంత్రులు, రైతు సంఘాల నేతల మధ్య ఇటీవల జరిగిన 2 దశల చర్చలు అసంపూర్తిగా ముగియడంతో నేడు మరోసారి మూడో దశ చర్చలు ఇవాళ మధ్యాహ్నం చండీగఢ్లో జరగనున్నాయి. అయితే మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఉద్యమానికి మద్దతు తెలిపింది. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ రైతుల ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. అయితే రైతు ఉద్యమాలకు కొన్ని పార్టీలు మద్దతిస్తుండగా మరికొన్ని పార్టీలు మౌనం పాటిస్తుండడం గమనార్హం. రైతుల పట్టుదల చూస్తే డిమాండ్లు నెరవేరే వరకు వెనక్కు తగ్గేలా కనిపించడం లేదు. రైతులను అదుపు చేయడానికి పోలీసులు చేస్తున్న అన్ని ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. ఎన్ని చర్యలు తీసుకున్నా రైతులు వెనక్కి తగ్గకపోవడంతో సరిహద్దులో హై టెన్షన్ నెలకొంది. ఢిల్లీకి 200 కిలోమీటర్ల దూరంలో రైతులు ర్యాలీ కొనసాగుతుంది.